హాయ్ అండి, ఈరోజు మనం గిరి ప్రదక్షిణ అంటే సింహాచలం కొండ చుట్టూ తిరిగే గిరి ప్రదక్షిణ గురించి తెలుసుకుందాం. గిరి ప్రదక్షిణ అంటే కొండ చుట్టూ నడవడం. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం జిల్లాలో సింహాచలం మరియు కైలాసగిరి కొండ చుట్టూ తిరిగి నడవడాన్ని గిరి ప్రదక్షిణ అంటారు. ఈ కార్యక్రమం చాలా పవిత్రమైనది. ఇది ప్రపంచవ్యాప్తంగా నడవడానికి సమానమైన భక్తులు చాలా బాగా నమ్ముతారు. గిరి పూర్ణిమ అంటే జూలై నెలలో పౌర్ణమి రోజు, అంటే ఆషాఢ మాసం పౌర్ణమి రోజున గిరి ప్రదక్షిణ చేస్తారు. గిరి ప్రదక్షిణ చేయడం ద్వారా భక్తుల కోరికలు నెరవేరుతాయని, వారి కుటుంబాలు శాంతి చేకూరుతుందని భావిస్తారు. ప్రదక్షిణ పూర్తి చేసిన వారికి మరుసటి రోజు తెల్లవారుజామున కొండపై ఉన్న ఆలయ ప్రత్యేక దర్శనం అందిస్తారు. ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక, ఒరిస్సాలోని అన్ని ప్రాంతాల ప్రజలు ఈ శుభ కార్యక్రమంలో పాల్గొంటారు. దేవుని యొక్క రథం కూడా కొండ చుట్టూ తిరుగుతుంది. గిరి ప్రదక్షిణ సింహాచలం కొండ దిగువన జైలు రోడ్డు మీదుగా అడవివరం, ఆరిలోవ, హనుమంతువాక, జోడుగుళ్లపాలెం బీచ్, మాధవధార, ఎన్ఏడి జంక్షన్ మీదుగా తిరిగి సింహాచలం ఆలయానికి చేరుకుంటుంది. కొండ మొత్తం నడక దూరం ముప్పై రెండు కిలోమీటర్లు. రథం running route jail road, Adavivaram, Hanumanthuvaka, N H five, N A D junction మీదుగా తిరిగి సింహాచలం వద్దకు చేరుకుంటుంది. రథం బీచ్ వైపు వెళ్ళదు. మొదటగా వచ్చిన భక్తులు మాత్రమే రథం వెనక నడుస్తారు. ఆ తర్వాత వచ్చిన భక్తులు ముందు నడుస్తున్న వారిని అనుసరించి నడవాలి. గిరి ప్రదక్షిణ పూర్తయిన తరువాత చాలామంది భక్తులు మెట్లు ఎక్కి కొండపై ఉన్న ఆలయాన్ని సందర్శించాలని భావిస్తారు. దర్శనానికి భారీగా రద్దీగా ఉంటుంది. రథం ప్రారంభోత్సవానికి ముందు ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ కార్యక్రమాన్ని ధర్మకర్త మరియు ఆలయ కార్యనిర్వహణాధికారి జెండా ఊపి కొబ్బరికాయ పగలగొట్టి లాంఛనంగా ప్రారంభిస్తారు. ప్రారంభ సమయం ఉదయం పది నుండి పదకొండు గంటల మధ్య ఉంటుంది. సాయంత్రం ఐదు గంటలకి శ్రీ వరహ లక్ష్మీ నరసింహ దేవుని రథం లాగడంతో ప్రారంభమవుతుంది. కొంతమంది భక్తులు దీనికోసం వేచి ఉంటారు. రథంతో పాటు నడిచి గిరి గిరి ప్రదక్షిణ పూర్తి చేస్తారు. భక్తులందరూ పాదాలకొండ దగ్గర ఉన్న విగ్రహం వద్ద కొబ్బరికాయ పగలగొట్టి ప్రదక్షిణ ప్రారంభిస్తారు. మూడు ప్రదక్షిణలు చేసి ఆశీర్వాదం కోసం పాదాల మెట్ల దగ్గర వెనక ఉన్న గణేష్ విగ్రహాన్ని సందర్శిస్తారు. కొంతమంది భక్తులు గణేశుడికి పూజలు చేస్తారు కూడా. కొంతమంది భక్తులు సగం పగిలిన కొబ్బరికాయను ప్రసాదంగా భావించి వెనక్కి తీసుకుంటారు. ప్రారంభ స్థానం నుండి జోడుగ జోడుగుళ్ళపాలెం బీచ్ మధ్య దూరం సుమారు పన్నెండు కిలోమీటర్లు. ఈ ఈ మధ్య దూరంలో ప్రజలు సాధారణంగా ఉత్సాహంగా ఉంటారు. ఎందుకంటే వారు తాజాగా నడక ప్రారంభిస్తారు కనుక వేగంగా పూర్తి చేస్తారు కూడా. జోడు జోడుగుళ్ళపాలెం నుండి ఎన్ఏడి జంక్షన్కి పదమూడు కిలోమీటర్లు ఉంటుంది. ఈ రెండింటి మధ్య నడక ఎగుడు దిగుడుగా ఉంటుంది కనుక నడక కష్టంగా ఉంటుంది. ఎన్ఏడి జంక్షన్ నుండి సింహాచలం ఆలయానికి ఏడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ ఏడు కిలోమీటర్లు ఎనర్జీ లెవెల్స్ చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. ఈ చివరి నడక చాలా బాధాకరంగా ఉంటుంది. కాళ్ళు మరియు శరీర నొప్పులు చాలా అత్యధికంగా ఉంటాయి. ఒక్కో అడుగు చాలా కష్టంగా ఉంటుంది. అయితే ఎలాంటి కష్టాలు వచ్చినా భగవంతుని అనుగ్రహంతో జనం తోడుగా ఉండడంతో గిరి ప్రదక్షిణ పూర్తి చేస్తారు. సాధారణంగా నడుస్తూ బీచ్ చేరుకోవడానికి మూడు గంటలు సమయం పడుతుంది. బీచ్ నుండి ఎన్ఏడి జంక్షన్కి మూడు గంటలు పడుతుంది. ఎన్ఏడి జంక్షన్ నుంచి సింహాచలం ఫుట్కొండకు వద్దకు చేరుకోవడానికి రెండు గంటల సమయం పడుతుంది. మధ్యాహ్నం ఒంటి గంట నుండి మరుసటి రోజు ఉదయం ఆరు గంటల వరకు భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఈ రహదారిలో జైలు రోడ్డులో ఆరిలోవ, అడవివరం, హనుమంతువాక ప్రాంతాలలో రెండు ఆలయాలు ఉన్నాయి. ప్రారంభం నుండి హనుమంతువాక జంక్షన్ మధ్య విశ్రాంతి స్థలాలు అసలు లేవు. విశ్రాంతి తీసుకోవాలంటే కూర్చోడానికి రోడ్డుకి ఇరువైపులా డివైడర్లు ఉపయోగించాలి. ఈ రోడ్డు చాలా పెద్దది. నాలుగు లైన్లు, ఆరు లైన్లు, దగ్గర దగ్గర ఎనిమిది లైన్ల వరకు ఈ రోడ్డు ఉంటుంది. చాలా విశాలమైనది. ట్రాఫిక్ సమస్య ఉండదు. హనుమంతువాక జంక్షన్ బీచ్ మధ్య ఒక ఆలయం ఉంది. బీచ్ వద్ద భక్తి పాటలు, హిందీ ఇతిహాస ఇతిహాసాలు ప్లే చేస్తూ ఒక ఆలయం కనిపిస్తుంది. హనుమంతువాక బీచ్ మధ్య దూరం తక్కువగా ఉన్నందున విశ్రాంతి తీసుకోవలసిన అవసరం ఉండదు. బీచ్కు చేరుకున్న తర్వాత చాలామంది భక్తులు బీచ్లో స్నానం చేస్తారు. బీచ్ ఎన్ఏడి జంక్షన్ సింహాచలం మధ్య అనేక ఆలయాలు ఉన్నాయి. అందులో ముఖ్యమైనవి మాధవధారలోని మాధవస్వామి దేవాలయం. ఈ పవిత్రమైన గిరి ప్రదక్షిణ సందర్భంలో భక్తులకు అన్ని రకాల సౌకర్యాలు ఆలయ కమిటీ కల్పిస్తుంది. చాలామంది స్వచ్ఛందంగా రోజంతా అనేక చోట్ల నీళ్లు, ప్రసాదాలు, మజ్జిగ, పాలు, తినుబండారాలు అన్నీ పంపిణీ చేస్తారు. ఇలా అన్ని చోట్ల ఏర్పాట్లు ఉంటాయి. అలాగే టీ, వెన్నపాలు కూడా ఏర్పాటు చేస్తారు. పులిహోర మరియు పెరుగన్నం కూడా పరిమిత ప్రాంతాలలో ఏర్పాటు చేస్తారు. వాలంటీర్లు రథం ముందు నృత్యం చేస్తారు. డాన్సులు వేసుకుంటూ కొండ మొత్తం చుట్టూ భక్తి పాటలు పాడతారు.
ఆలయ కమిటీ ఏర్పాట్లే కాక విశాఖపట్నం నగరానికి చెందిన చాలామంది వాలంటీర్లు గిరి ప్రదక్షిణ చేసే భక్తులకు నీరు, టీ, పెయిన్ కిల్లర్ మాత్రలు అందిస్తుంటారు. సింహాచలం వద్ద ఉన్న ఆలయ పాదకొండకు చేరుకోవడానికి పబ్లిక్ వాహనంలో వెళ్ళడం మంచిది. నగరంలో అన్ని ప్రాంతాల నుండి సింహాచలం వరకు బస్సు సౌకర్యం బాగుంటుంది. ఆటో, క్యాబులు అందుబాటులోనే ఉంటాయి. కానీ ఆ రోజు ఛార్జీలు కొంచెం ఎక్కువగానే ఉంటాయి. వాహనాల్లో వచ్చేవారికి పాదకొండ దగ్గర పార్కింగ్ ప్రదేశం ఉంది. కానీ పార్క్ చేసిన వాహనాలకి ఎటువంటి భద్రత ఉండదు. కాబట్టి వాహనాలను సరిగా లాక్ చేసుకొని వెళ్ళడం మంచిది. ఈ ఈ గిరి ప్రదక్షిణకి చాలా జనం వస్తారు. చాలా అంటే లక్షల్లో ఉంటారు. మీరు లెక్క పెట్టడానికి మీకు వేలు కూడా చాలు. ఎంత జనం అంటే ఉదయం నుంచి, అంటే ఉదయం పది పదకొండు గంటల నుంచి కొద్ది కొద్దిగా జనాలు అలాగా మొదలవుతారు. ఒకరి వెనకాల ఒకరు, ఒకరి వెనకాల ఒకరు అలా నడుస్తూనే ఉంటారు. ఇంకా రాత్రి అయితే మాత్రం ఇంకా జనాలు అస్సలు రోడ్డు ఖాళీగా ఉండదు. ఆ రోడ్డు ఎంత ఉంటుందంటే చాలా పెద్దది. అంత పెద్ద రోడ్డు కూడా అస్సలు ఖాళీగా ఉండే ఉండదు. మీకు దారి పొడవునా ఎక్కడ పెడితే అక్కడ వాటర్ బాటిళ్ళు, టీలు, మజ్జిగలు, ఇప్పుడైతే అక్కడక్కడ అన్న అన్న సంతర్పణలు కూడా పెడుతున్నారు. పులహార పొట్లాలు, పాలు కొన్ని దగ్గర ఇస్తారు. ఎవరైనా కాళ్ళు నొప్పులతో బాధపడుతూ పక్కనుంటే వాళ్ళకి పెయిన్ కిల్లర్ టాబ్లెట్లు కూడా ఇస్తుంటారు. వాటర్కి అయితే మీకు ఎటువంటి డోకా ఉండదండి. ఎలాంటి కష్టంలో ఉన్నా సరే ఫ్రీగా నడిచి వెళ్ళిపోతుంటారు. చాలా ముసలోళ్ళు అండి, ముసలోళ్ళు డెబ్బై సంవత్సరాలు దాటిన ముసలోళ్ళు కూడా అక్కడికి నటకనే వస్తుంటారు. ఈ వీడియోలో మీరు చూడొచ్చు. చూడండి ఎంత జనం. మేమైతే ఇది నాలుగు గంటల ప్రాంతంలో తీసిన వీడియో. ఇప్పుడు చూస్తే ఇలాగే ఉన్నారు. అదే చీకటి పడిన కొద్దీ ఆ జనం అయితే చాలా ఎక్కువ మంది అయిపోయారు. మేము వీడియో తీయడానికి కూడా అవ్వలేదు, ఎందుకంటే మేము నడిచి వెళ్ళలేదు, బండి మీద వెళ్ళాం. పోలీసులు దాటుకొని వెళ్ళి తీయడానికి చాలా కష్టపడ్డాం. ఎందుకంటే ఆ నటక మార్గంలో వాహనాలకి పర్మిషన్ ఉండదు. ఆ లోకల్లో ఉన్న బళ్ళకి అలాగే వెళ్ళేస్తారు. వాటిని కూడా మళ్ళీ రానివ్వరు అనమాట ఈ గిరి ప్రదక్షిణ అయ్యే వరకన. ఇక్కడ మీరు ఈ రోడ్డు క్రాసింగ్ అనమాట. ఇది ఎక్కడంటే ఇది హనుమంతవాక జంక్షన్ తర్వాత ఉన్న జంక్షన్ ఇది ఇక్కడ మీరు చూస్తున్నది. ఈ విధంగా జనాలు అలాగా మరి చీమల పుట్టల్లా కనబడుతుంటారు అనమాట. చిన్న పెద్ద ముసల ముడగ అని లేదు, అంతమంది జనాలు ఒకటి మీరు చూడొచ్చు.
అన్ని వయసుల వారు అంతమంది, చాలామంది, అన్ని రకాల వయసుల వారు. అన్ని రకాలంటే మీరు అర్థం చేసుకోవచ్చు, చిన్న వాళ్ళ దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకైనా. చిన్నవాళ్ళు అంటే మరీ చిన్నవాళ్ళు అంటే ఎవరు రాలేదు, కానీ బీభత్సమైంది, బీభత్సమైన జనం అన్నమాట. ఆ జనాన్ని చూడాలంటే మీరు గిరి ప్రదక్షిణ రోజే మీకు వైజాగ్లో అంత జనం కనబడతారు. జనం కనబడడం వేరు, ఈ జనాన్ని మనం చూడడం వేరు. ఆ జనం స్టార్టింగ్ అయితే మంచి హుషారుగా గబగబానే వెళ్ళిపోతారు, కానీ వెళ్ళిన కొలిది అంటే ఇంకా మన హనుమంతవాక దాటిన తర్వాత ఎన్ఏడి జంక్షన్కి వెళ్ళి మధ్యలోను వీళ్ళకి రోడ్లు ఎగిడి దిగిడి ఉండడం వల్ల మీకు వీళ్ళకి అప్పటికే వీళ్ళు పది పదిహేను కిలోమీటర్లు నడిచి ఉండడం వల్ల వీళ్ళకి బలం తక్కువ అవుతుంది. స్టామినా తక్కువ అవడం వల్ల వీళ్ళ నటక వేగం తగ్గుతుంది అనమాట. ఒకప్పుడంటే కాలుకి ఏం వేసుకోకుండా నడిచేవారు, ఇప్పుడైతే చెప్పులు కొంతమంది బూట్లు కూడా వేసుకొని పాద గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. మీరు చూడొచ్చు జనం. మా వీడియో తీయడానికని వెళ్ళాం. ఇది కైలాసగిరి ప్రాంతం అనమాట. ఇది ఒక రోడ్డు మొత్తం ఈ జనాలకే కేటాయించారనమాట. అంటే వాహనాలు వెళ్ళకుండాను ఒక రోడ్డులో వాహనాలకి అలౌట్ చేశారు. ఇక్కడ మీరు చూస్తుంది అనేది కైలాసగిరి ప్రాంతం అనమాట. ఈ ఈ ప్రాంతంలో అయితే ఇంకా జనం ఎక్కువ ఉన్నారండి. జనం ఎక్కువ అంటే మరి ఇంకా చెప్పవసరం లేదు. స్టాల్స్ అయితే ఎక్కడ పెడితే అక్కడే స్టాల్స్, ఎవరికి తినడానికైతే లోటు ఉండదు. వాటర్ అయితే ఎక్కడ పెడితే అక్కడ ఇస్తారు. మీరు వాటర్ పట్టుకెళ్ళాల్సిన పనే లేదు. తినడానికి కూడా అంతగా పట్టుకెళ్ళాల్సిన పనే అవసరం ఉండదు. ఎందుకంటే ఆ పంపిణీ వాలంటీర్లు, భక్తులు భక్తులు కోరుకున్న వాళ్ళు అలాగా ప్రసాద రూపంలో పంచుతుంటారనమాట. కనుక మీకు అటు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇక్కడ మీరు చూస్తున్నదైతే తెన్నేటి పార్కు. తెన్నేటి పార్కు రోడ్డు తెలుసు కదా, పార్క్ అదేనే, అది అది ఆ ప్రాంతం అనమాట. ఇది మేము వెళ్ళే ప్రాంతం అయితే ఇంకా అప్పుడప్పుడే స్టార్ట్ అయిందనమాట. ఈ గిరి ప్రదక్షిణ అప్పుడే స్టార్ట్ అయింది. అప్పుడే స్టార్ట్ అవడం అంటే అక్కడ స్టార్ట్ అయ్యి ఇక్కడికి వచ్చేటికి నాలుగు ఐదు ప్రాంతం అయింది. ఆ ప్రాంతంలో ఈ జనం ఉన్నారు ఆ టైంలోను. ఇంకా మీకు కొద్దిగా చీకటి పడగానే జనాలు ఇంకా భారీగా అనమాట. ఆ టైంలో అయితే ఇంకా ఈ వీడియో కూడా తీయడానికి అవకాశం లేదు. నడుస్తూ వీడియో ఎంతమందిని తీయలేము, అందుకే బండి మీద మేము ట్రై చేసాం, చేసి తీసిన వీడియో ఇది. ఈ ప్రాంతం అయితే తెన్నేటి పార్క్ అనమాట. ఈ పార్క్లోనూ తీసాం. పోలీసులు అయితే మమ్మల్ని వెళ్ళిచ్చేవారు కాదు, ఏదో లూప్ లైన్లు పట్టుకొని అలాగా వెళ్ళిపోతుండేవారు. ఇంకా ఎక్కడ పెడితే అక్కడ కంట్రోలింగ్ ఉంటుందండి. పోలీసులు మాత్రం బీభత్సంగా పోలీసులు ఉన్నారు. వాళ్ళు కూడా చాలా బాగా కంట్రోల్ జనాలు చేస్తున్నారు. జనాలు కూడా చాలా ఓపికగా వాళ్ళు నడడం కానీ, పోలీసు వారికి సహకరించడం కానీ, జనాలు కూడా చాలా బాగా సహకరిస్తుండ్రు. ఇది ఇది మొత్తం అంతా తన్నేటి పార్కు. తన్నేటి పార్కు ప్రాంతంలోని మా ఫ్రెండు నేను వెళ్ళి ఈ వీడియో తీసాం. ఆ ప్రాంతమనే కాదు, దగ్గర దగ్గర మేము ముప్పై రెండు ముప్పై నాలుగు కిలోమీటర్లు ఈ గిరి ప్రదక్షిణ ప్రాంతంలో ప్రాంతాల్లో మేము పన్నెండు కిలోమీటర్లు మాత్రమే వీడియో తీసాం అనమాట. మొత్తం తీయడానికి అయ్యింది కాదు, అంటే పోలీసులు మమ్మల్ని వెళ్ళవలేదు. ఈ ప్రాంతాల్లో అంటే ఏదో దొంగదారులు చూసుకొని వెళ్ళి వీడియో తీయడం జరిగింది. ఇంకా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఏడో నెల తొమ్మిదో తారీఖుని గిరి ప్రదక్షిణ మొదలవుతుంది. భక్తులు మీరు కోరుకున్న వాళ్ళు, తిరగాలనుకున్న వాళ్ళు, దేవుని మీద భక్తి ఉన్నవాళ్ళు కంపల్సరీగా గిరి ప్రదక్షిణ చేయండి. మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. అదే భక్తి భావంతో మీరు గిరి ప్రదక్షిణ చేస్తారని నమ్ముతున్నాను. ఇక ఉంటాను, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.